తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో టీమ్ ఆఫ్ గాడ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులైన వారందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. క్రిస్మస్ వర్తమానాల్లో భాగముగా ఈరోజు మన టాపిక్, తండ్రి అయిన దేవుడు కాలము పరిపూర్ణమైనప్పుడు తన కుమారుని పంపెను ఎందుకు అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం ఆలోచించడం ప్రయత్నించేద్దామండి. ఈ మాటను బట్టి ఒకటి రెండు ప్రశ్నలు మనకు వెంటనే వచ్చేస్తాయి. అంటే కాలము పరిపూర్ణం అంటే ఎప్పుడు? అసలు ఈ పరిపూర్ణము అయ్యే సమయంతో ఇక కాలము అయిపోయినట్టేనా, ముగించబడినట్టేనా అనే ప్రశ్న కూడా మనకు రావచ్చు. సో ఒకవేళ కాలం పరిపూర్ణం అయింది, పరిపూర్ణమైనప్పుడు అని అంటే ఈయననుకున్న సంకల్పంలో ఆ కార్యము ఎప్పుడు ప్రారంభమైంది? ఈ సంపూర్ణము అయ్యే కాలము ఎప్పుడు ప్రారంభమైంది? ఇక్కడ సంపూర్ణమవుతున్న దానికి దాని ప్రారంభం ఎక్కడా? ఈ మధ్యలో ఏం సంఘటనలు జరిగేవి అనేవి ఆలోచిస్తూ మనం ముందుకెళ్ళటానికి మరి సిద్ధపడదామండి. లేఖన భాగాన్ని మనం చదువుకుంటూ ప్రయత్నించేద్దామండి. లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. చూడండి, లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. ప్రియదేని పిల్లలారా, గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనాన్ని నేను చదువుతున్నానండి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనం దత్తపుత్రులు కావాలనని ధర్మశాస్త్రముకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రముకు లోబడిన వాడు ఆయను అని ఉన్నది. అంటే ఇక్కడ అపోస్తలుడు పౌలు గారు గలతీ సంఘానికి రాస్తున్నాడు. ఈ సమయం ఎప్పుడు అని కూడా మనం ఒకటి ఆలోచించేస్తే, అప్పటికి క్రీస్తు ప్రభులు వారు మరి ఈ లోకాన్ని ముగించి పరలోకములో తండ్రి కుడిపార్శ్వన కూర్చున్నారు. ఆ ఆ యొక్క క్రీస్తు ప్రభులు వారిని తండ్రి ఎప్పుడు పంపించాడో ఆ కాలము పరిపూర్ణమైన కాలము అనని గలతీ సంఘానికి ఆయన జ్ఞాపకం చేస్తూ, మరియు ఆయన స్త్రీ యందు పుట్టాడు అని స్పెషల్గా ఒక మాటను కూడా ఇక్కడ మెన్షన్ చేయబడింది. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ కాలము పరిపూర్ణము ఎప్పుడు ఈ వాక్యాన్ని బట్టి పరిపూర్ణమైనప్పుడు అని ఉన్నది కదా. అంటే క్రీస్తు ప్రభు పుట్టినప్పుడు ఈ మాటను బట్టి కాలము పరిపూర్ణమైనప్పుడు పరిపూర్ణమైనప్పుడు అంటే ఆయన ఏ ఏమి చేయలేని ఒక సంకల్పాన్ని ప్రారంభించుకున్నారో ఆ కార్యము జరగటానికి కాలము సమీపమైంది, కాలము పరిపూర్ణమైంది.
జరిగించే టైం దగ్గరకు వచ్చేసింది ఒకవేళ అన్నట్లుగా మనం తీసుకుంటే, ఆ సమయంలో పరిపూర్ణ సమయంలో తండ్రి తన చిత్తాన్ని నెరవేర్చేట కార్యక్రమం నిమిత్తమై తన కుమారుని క్రీస్తు ప్రభువుని స్త్రీయందు పుట్టి ఈ లోకానికి పంపించినట్లుగా, స్త్రీయందు పుట్టుట ఈ లోకానికి పంపించినట్లుగా ఇక్కడ మనకు కనబడుతుంది. అంటే పరిపూర్ణమైంది కదా, ఇక టైం లేదా, అంటే ఇక కాలం లేదా అంటే ఆయన అనుకున్న కార్యముకి పరిపూర్ణమైంది కానీ కాలం ఉంది, కాలం కంటిన్యూ అవుతుంది. కనుక ఉదాహరణ మనం ఎట్టి ఈ మాట ఎందుకు అనుకుంటున్నట్టు, ఒక పండు పరిపక్వం వచ్చేసి తయారైపోయింది, పడిపోద్ది, ఇంకా దాని దగ్గర ఉండదు. ఇంకా అలా కాదు, తప్పనిసరిగా కాలం కంటిన్యూ అవుతుంది. ఏమండి, ఆయన తీసుకున్న నిర్ణయం, ఆ పని ఫుల్ఫిల్ అవటానికి, పరిపూర్ణము ఆ పనిని ఫిల్ చేయటానికి, ఆ లేక ఆయన చెప్పిన ప్రవచనమో లేకపోతే చేసిన వాగ్దానమో నెరవేర్చటానికి కాలము పరిపూర్ణమైంది. ఆ నెరవేర్పు చర్య, ఆ కార్యము ప్రారంభమవుతుంది. కనుక సో ఈ విధాన్ని బట్టి దేవుడు కాలాతీతుడు అన్నది మనకు తెలుసు. కాలాన్ని పెట్టింది కూడా ఆయనే. అందుకే ప్రియ దేవుని పిల్లలారా, మనకు కూడా చక్కటి మాటలు అపోస్తలుడైన పౌలు గారే మెన్షన్ చేస్తుంటారు. మన బ్రతుకులో కూడా ఆయన చెప్పింది ఏంటంటే, కాలము అంటే సమయమును పోనీకండి, పోనీకండి. ఒకవేళ అలా పోనిచ్చావా నువ్వు అజ్ఞానివి. సమయము నీకు ఇవ్వబడింది, అది పోగొట్టుకుంటే, నిరుపయోగంగా పోగొట్టుకుంటే అజ్ఞాని. ఒక కాలం ఉన్నది కనుక ఆ కాలాన్ని సద్వినియోగపరుచుకుంటాం. అంటే ఏ సమయానికి ఏం చేయాలి, దేవుడు నాకు ఏం అప్పగించాడు, అది చేస్తే జ్ఞానివి అనని అలా చెప్తూ, మీరందరూ ఎలా ఉండాలంటే అజ్ఞానులు కాకుండా జ్ఞానులుగా ఉండాలి అనని ఎఫెసీ సంఘాన్ని కూడా బలపరిచినట్లుగా ఐదు పదిహేనులో మనకు కనబడుతుంది. సో మనకిప్పుడు కాలము, కాలాలు, సమయాలు కూడా ఎవరి దగ్గర ఉన్నాయంటే దేవుడు తన స్వాధీనం అందించుకున్నాడు. అది తెలుసుకుంటూ మన పని కాదు అండి. కాలచక్రాన్ని మనుషుడు ఎవరు తిప్పలేరు. కాలాన్ని పెట్టినవాడే దాన్ని నడిపిస్తున్నాడు. ఇప్పుడు అంత సామర్థ్యత ఎవరికి లేదు, ఇవ్వలేదు దేవుడు. కనుక ఆ కాలము ప్రియదేవుని బిడ్డలారా ఆయన చేతిలో ఉన్నది అంటాడు. మీరు మరి అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం కానీ మనం చూస్తే అక్కడ ఏమంటాడంటే, అన్నిటికీ కుదురుపాటు కాలం ఒకటి వస్తుంది. అన్నీ గలిబిలిగా గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితులు అన్నిటికీ ఏమొస్తుంది? కుదురుపాటు కాలం ఒకటి ఉంది. కుదురుపడేటటువంటి కాలము ఒకటి వస్తుంది. అన్నీ సరిచేయబడేటటువంటివి అన్నట్లుగా ఇక్కడ చక్కటి మాట మనకు కనపడుతుంది. మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం అండి. అన్నిటికీ కుదురుపాటు కాలము వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంటే అన్నిటికీ ఒక టైం ఉంది, కాలానుగుణంగా అన్నీ కూడా వస్తాయి అన్నట్టుగా కుదుట పడతాయి అన్నట్టుగా మనకు కనబడుతుంది. సో ఈ కాలము పరిపూర్ణము అని అంటే ఈ కాలము ఆయన అనుకున్నది ఎప్పుడు ప్రారంభమైంది?
మొత్తం కాలాన్ని గురించి నేను చెప్పట్లే. ఈయన పరిపూర్ణమైనటువంటి ఒక కార్యాన్ని జరిగించటానికి ఎలా ఏ ఏ విధంగా ఎక్కడ ప్రారంభించారు ఆ కార్యాన్ని, ఇక్కడ పరిపూర్ణమైంది కనుక ఆ కార్యం ఫుల్ఫిల్ అవుతుంది. ఫుల్ఫిల్ అవటానికి లేకపోతే ఆ కార్యము జరిగించటానికి కాలము పరిపూర్ణమైంది అన్నట్టుగా మనం లెక్క తీసుకుంటే సరిపోతుంది. సో ఆ పరిపూర్ణమైనప్పుడు కూడా కాలాన్ని కూడా పరిపూర్ణమైంది. అక్కడి నుండి కూడా ఒక రకంగా క్రీస్తు పుట్టినప్పుడు కాలం పరిపూర్ణమైందంటే ఆ పుట్టుకతో కూడా కాలచక్రం రెండు భాగాలైనట్లు కూడా మనం తీసుకునవచ్చు. క్రీస్తుకు పూర్వము, క్రీస్తు శకం అన్నట్లు కూడా తీసుకునవచ్చు. ఏమండి? కనుక అంటే అక్కడ నుండి ఒక న్యూ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది, ఒక కొత్త క్రొత్త ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. ఏంటా స్టార్ట్ అయ్యేది అని అంటే తన కుమారుని పంపటం. ఏమండి? తన కుమారుని పంపటం. ఆ పంపే కార్యము, ఆ న్యూ ప్రోగ్రాం ఎలాగా ఉంటుంది? అప్పటికి జరగనిది ఇప్పుడు జరుగుతున్నది, ఇక చరిత్రలో జరగనిది. ఆ న్యూ ప్రోగ్రాం ఏంటి అని అడిగితే మరి స్త్రీ యందు పుట్టటం. స్త్రీ యందు పుట్టటం అంటే పురుషుని సహకారం లేకుండా, సంపర్కం అంటారు కదా, అది లేకుండా దేవుడే స్త్రీ యందు పుట్టిస్తున్నాడు. ఏమండి? ఆయన ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు, ఆయనకి సమస్తము సాధ్యమే, ఏదైనా చేయగలడు. ఏమండి? చనిపోయేటట్టు చేయగలడు, చనిపోయిన వ్యక్తిని కూడా బ్రతికించగలడు, సమస్తం సాధ్యమే. కనుక ఆయన ఏదైనా చేస్తాడు. ఎందుకు ఇలా చేసేవు, అలా చేసేవు, ఇలా చేసేవు అడిగే హక్కు, అధికారం, దమ్ము, ధైర్యం ఎవరికి కూడా లేదు. ఒకవేళ నీ నోటి ఒకరితోగానే నువ్వు మాట్లాడితే నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు. కనుక ఇక్కడ మాట్లాడుతున్న మాటను బట్టి మనం తీసుకుంటే ప్రియమైన వాళ్ళరా, ఆ యొక్క ఎప్పుడు ప్రారంభమైంది ఆయన అనుకున్న సంకల్పంలో ఆ ఆ కాలము అని అంటే దేవుడు అవ్వ ఆదాము చేసుకున్నాడు సంక తన సంకల్పాన్ని నెరవేర్చుకునాలి అని. ఆదాం గారికి అన్నీ ఇచ్చాడు, తన కష్టార్జితం అంతా కూడా దారబోసాడు. ఆదాం గారికి తోటని వేసాడు, అన్నీ ఇచ్చాడు. ఆయన కూడా చక్కటి పనిని చెప్పాడు, ఇది తోటను కాయి సేద్యపరచు అన్నాడు. సో అంత మాత్రమే కాకుండా ప్రియమైన వాళ్ళరా, ఆ అన్ని పండ్లు అన్నిటి కూడా తినొచ్చు, తోట మధ్యన ఉన్నటువంటి ఒక పండును మాత్రం నువ్వేం చేయకూడదు, తినకూడదు అన్నాడు. మొత్తం మీద ఆ దుష్టుని ప్రేరణ బట్టి పండు తినేశారు. పాపిగా మా ఆజ్ఞ అతిక్రమించట కారణంగా అది పాపముగా పరిణమించింది వారి జీవితంలో. ఆ సమయంలో కూడా దేవుడే వెతుక్కుంటూ ఆదాం దగ్గరకు వచ్చాడండి. ఎలా వచ్చాడు? ఆయన అడుగుతున్నాడు ఆదాంని, ఆదామా నువ్వు ఎక్కడ ఉన్నావు అని అడిగాడు. అంటే పాపంతో పాపంలో పడిపోయిన తర్వాత కూడా పాపం నుండి విమోచించటానికి రక్షకుడిగానే వెతుక్కుంటూనే ఏదైనా తోటలోకి దేవుడు వచ్చినట్లుగా ఇక్కడ మనకు కనబడుతుంది. మాట చదువుతున్నాం చూడండి, మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నువ్వు ఎక్కడనున్నావు అనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటిని. అందుకాయన, నీవు దిగంబరవని నీకు తెలిపిన వాడు ఎవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివా అని అడిగాను. అందుకే ఇక సాకులు చెప్పడం ప్రారంభించారు. అక్కడే సాకులు ప్రారంభమైనవి అనుకున్నది. కనుక ఈ విధంగా ఎతికినా సరే సమాధానం రాలేదు. ఈ యొక్క దూరం అవటం కారణంగా ఎంత ప్రమాదమో వీరికి గ్రహింపలేదు. కానీ దేవుడు గ్రహించి వీళ్ళు ఎంతో శిక్ష కనుక మరల తన దగ్గర తెచ్చుకోనాలి అని దేవుడే అనుకుని అప్పుడు విమోచన ప్రవచనాన్ని కూడా ఆయన ఇక్కడే చెప్పేసాడండి. అంటే స్త్రీ సంతానముగా రావాలి అనని ఇక్కడే విమోచన ఈ స్త్రీ సంతానం ద్వారా రావాలి. ఎలా రావాలి? ఎవరైతే తన కుమారుడైనటువంటి అవ్వాదాముల్ని పడగొట్టారో, ఆ పాపంలో పడగొట్టారో, ఆ పడగొట్టిన ఆయనకిని స్త్రీ సంతానం ద్వారా వచ్చేటటువంటి ఆయనకిని ఆ సర్పముకి వైరము, గొడవ, ఆ గొడవలో కూడా జరగబోయేది ఏంటో కూడా చెప్పేసాడండి. స్త్రీ సంతానమైనటువంటి ఆయన ఆ సర్పపు తల చితుకు కొడతాడు. సర్పం మాత్రమే నూరుకుంటుందా? అదే మడి మీద కరుస్తుంది అనని ఇక్కడ చెప్పబడుతుంది. చదువుదామండి. అంటే సర్పము మడిమి మీద ఎందుకు కరుస్తుంది, లేకపోతే ఎందుకు కొడుతుంది అని అంటే, ఒకప్పుడు ముందుగా తోటలో ఉన్నప్పుడు చక్కగా మాట్లాడుకుంటూ పరిగెత్తి నడిచేదేమో. ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞను మీరింప చేసాడో దుష్టుడు, అది శపించబడి పట్టుతో ప్రాకే పని గనుక తను మన మీద దాడి చేసే విషయం అంటే మడుము మీద కొట్టడానికి అది ప్రయత్నం చేస్తుంది అనే సంగతిని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఈ మాట చదువుతున్నాం చూడండి, మూడో అధ్యాయం పదిహేను వచనం, పదిహేను పదిహేను. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరము కలుగ చేసేదను. అంటే స్త్రీ సంతానానికి ఆ ఆ సర్ప సంతానానికి గొడవ పెడతాను అనని, అది నిన్ను తల మీద కొట్టును. అది అంటే ఎవరు? పుట్టినోట్లో అది అన్న అక్కడ పుట్టినోటం చూడండి, కింద ఆయన అని ఉంది. ఆయన అంటే ఎవరు? స్త్రీ సంతానం. ఏమండి, ఆయన తల మీద కొట్టును, నీవు దానిని మడుము మీద కొట్టెదవు. నీవు దానిని మడి, మళ్ళీ ఇక్కడ దానిని అంటున్నాడు, అతనిని అంటలే, దానిని మడుము మీద కొట్టెదవని చెప్పాను. అంటే ఎప్పుడో జరగబోయేటటువంటిది ఇక్కడే చెప్పేస్తున్నాడండి. మొత్తం మీద ఆ సాతాను తల చితుకు కొట్టే ఆయన వస్తాడు, నీ గర్భాన్ని పుట్టి అనని చెప్పాడు. అది జరగటానికి ఎంతో మందిని ఆ యొక్క పిల్లలను దేవుడు పంపించినట్లుగా జరిగించినట్లుగా మనకు కనబడుతుంది.
ఏంటి ఆ కార్యం జరగటానికి అలా ప్రారంభమైంది, అలా ప్రారంభమైంది అంటే విమోచన కార్యం ప్రారంభమైంది. కనుక ఈ విషయాన్ని అబ్రహాంతో చెప్తున్నాడు. అప్పటికంతా కూడా లోకమంతా కూడా పాపంతో ఉంది. నోవహు కాలంలో ఒకసారి ముంచేసాడు. ఏమండి, ఇదిగో ఆదామును నమ్ముకుంటేనేమో ఈ విధంగా తన ప్లాను ఫెయిల్ అయింది. నోవాహు నమ్ముకుని మరలా భూమిని నిండించు అంటే నేను నోవహు కాలంలో ప్రజలు ఫెయిల్ అయ్యారు. మరలా ఆ ఫెయిల్ అయినటువంటి వారిలో నుండి అబ్రహామును దేవుడు ఎన్నుకొని అబ్రహాంతో ఒక మాట చెప్తున్నాడు. అబ్రామా, అబ్రామా, ఇదిగో నేనేం చేస్తానో తెలుసా అనని ఏమి అడగకపోయిన అబ్రహాంకి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అది మహిమగల దేవుడిగా ప్రత్యక్షమయ్యాడని స్టెఫన్ గారు అపోస్తులుగా ఏడో అధ్యాయంలో చెప్తాడండి. సో ఇక్కడ ఏమంటున్నాడంటే పన్నెండో అధ్యాయం మొదటి వచనం రెండవ వచనం చదువుకుందామండి. యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశంలోకి వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదంగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించ శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడిన అబ్రాముతో చెప్పేసాడండి. ఏంటంట, ఇప్పుడు నీ కుటుంబాన్ని నీ బిడ్డల్ని ఒకళ్ళు నేను అన్నారా నేను ఊరుకోనబా, వాళ్ళు కొట్టేస్తా అనని అడగక ముందే ఎంతో విశ్వా నమ్మకత్వం మరి అబ్రహాం వారి మీద పెట్టినట్టుగా మనకు కనబడుతుంది. నీ గర్భా నుండి, నీ గర్భం నుండి లేక నీ సంతానము నుండి ఏమంటున్నాడండి, ఏమండి, ఈ సమస్త వంశంలో నీయందు, నీయందు భూమి అంటే నీయందు ఆశీర్వదింపబడతారు. నీయందు అంటే పద్దె ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిదిలో ఏమంటాడండి ఇక్కడ ఆ మాటకు వచ్చేద్దాం చూడండి. ఇరవై రెండు పద్దెనిమిది ఏమంటున్నాడండి, పద్దెనిమిదిలో ఏమంటున్నాడు, మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానములను ఆశీర్వదించబడును, నా తోడని ప్రమాణం చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను. నీ సంతానం నీయందు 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 అంటున్నాడు. అంటే అబ్రహాముతో చెప్పిన వాగ్దానము ఆయన నెరవేర్చేసాడు శారీరకంగా. తన బిడ్డలు పుట్టారు, కానాన్ దేశాన్ని ఇస్తానన్నాడు, ఇచ్చాడు, అన్నీ జరిగిపోయినవి. సో నీయందు సమస్త వంశములు ఆశీర్వదించబడాలి కదా, అది ప్రాసెస్ ఇంకా నడుస్తూనే ఉన్నది. అలా దావీదు ఎదరికెళ్తే దావీదు గారితో ఒక మాట చెప్పారు, ఇదిగో ఇటు పుట్టిన ప్రజలందరినీ పరిపాలించేటటువంటి రాజు, శాశ్వతమైన రాజు, ఏమండి, న్యాయాన్ని పరిపాలించేటటువంటి న్యాయ విధానంలో పరిపాలించే రాజు కూడా మరి పుడతాడు, మరి నీ గర్భాన్ని నుండి వస్తాడని అబ్రహం దావీదు గారితో కూడా వాగ్దానం చేసినట్లుగా మనకు కనబడుతుంది. సో ఇప్పుడు నేను చెప్పబోయే మాట ఏంటి అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఈ సంతానము ఎవరు, ఈ సంతానము ఎవరు, ఈ సంతానం ఎవరు అంటే మరలా గలతీ పత్రిక మనం వెళ్ళినట్లయితే మరి సమస్త వంశం నీ యందు ఆశీర్వదించబడాలి కదా.
అప్పటికి జరుగుతున్న ప్రాసెస్, అబ్రహాము దేవుని మాట విని సమస్తమును ఆయన మాట ప్రకారం చేయటానికి ఇష్టపడ్డాడు. అందుకే దేవుడు అబ్రహాముని విశ్వాసులకు తండ్రిగా లెక్కించాడు మరియు దేవునికి స్నేహితుడయ్యాడు. అలా నడుస్తూ ఉంది. ఇప్పుడు ఆయన అనుకున్నటువంటి ఆశీర్వదించబడే వ్యక్తి రావాలి. ఆయన ఎవరు అనంటే విశ్వాసానికి కర్త అయినటువంటి యేసు రావాలి. ఎవరి ఎవరి ద్వారా రావాలి? అబ్రహాము సంతానము ద్వారా, అబ్రహాము ద్వారా రావాలి. ఏమండి, అబ్రహాము ద్వారా రావాలి అని అంటే ఇప్పుడు అబ్రహాము ఏదైనా సరే ఒక స్త్రీ చేత ఉండేదా? కాదు, అలా కాదు. మరి అలాగనుకుంటే కన్యమరి గర్భాన పుట్టాలన్న ప్రవచనం దెబ్బతింటుంది కదా, కరెక్ట్ కాదు కదా. మరి ఇప్పుడు గలతీలో చెప్పినట్టు స్త్రీ అందే పుట్టాడు అనే మాట మరి అంగీకరించదు కదా. కనుక నీ సంతానము అని అంటే ఎలా? మరి నీ సంతానాన్ని ఆల్రెడీ దీవించేసాడు. ఇస్సాకు, యాకోబులు వీళ్ళందరూ ఆయన పిల్లలే. ఏమని వాళ్ళందరినీ గొప్ప ఉన్నత దశలో పెట్టాడు, వాళ్ళని ఆశీర్వదించాడు, బాగుంది. మరి ఇప్పుడు సమస్త వంశాలు ఆశీర్వదించబడాలి కదా అని అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే గలతీ పత్రికలో ఒకసారి కానీ మనం చూస్తే, ఒక మాటగా ఆలోచన చేస్తే ప్రియమైన వాళ్ళరా, అక్కడ చెప్తున్న మాట ఏంటంటే మూడో అధ్యాయం పదహారు వచనం చెప్తున్న మాట ఇక చదువుతున్నాం చూడండి. గలతీ పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం మనం చదువుకుందాం చూడండి. గలతీ పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం ఏమని? అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానం చేయబడెను, ఆయన అనేకులను గూర్చి అన్నట్టు సంతానములకును అని చెప్పక ఒకనిని గూర్చి అన్నట్టే నీ సంతానమునకును ఆమె నీ సంతానమునకును అనెను, ఆ సంతానము క్రీస్తే. అంటే ఇక్కడ మనం ఆలోచించేయాలండి, ఆ సంతానం క్రీస్తే. ఎలా క్రీస్తు? ఆ సంతానం ఎలా క్రీస్తు? దీనికి కరెక్ట్ వివరణ కావాలంటే మనకి ఎక్కడ చూస్తాము? మత్తయి సువార్త మొదటి అధ్యాయం చూస్తే యేసుక్రీస్తు జనన విధం దాన్ని చూసినప్పుడు అబ్రహాము దావీదు కుమారుడని యేసుక్రీస్తు వంశావళి, అబ్రహాము దావీదు గారు. అంటే ఇక్కడ మనం ఎలా తీసుకునాలి అంటే, అబ్రహాము కుమారుడు అంటే అబ్రహాము ద్వారా తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించడానికి ఇష్టపడ్డాడు. ఎందుకు? నిన్ను ఏ విధంగా అయితే ఆశీర్వదించాను, ఏ విధంగా అట్టి ఆశీర్వాదం నీ బిడ్డలు పొందుకోనాలంటే నీ గర్భాన్ని నుండి ఒక వ్యక్తి రావాలి. ఆ వచ్చే వ్యక్తి ఎలా రావాలని నిర్ణయించారు అని అంటే కన్యమరియ గర్భాన స్త్రీ యందు మాత్రమే పుట్టి రావటానికి ఇష్టపడ్డాడు. అలా తీసుకున్నారు స్త్రీ యందు రావటానికి. అందుకే కన్యమరియ గర్భాన్ని మరి గర్భం ధరిస్తుంది. ఆ వచ్చే ఆయన ఏం చేస్తాడు? ఏమండి, ఆ వచ్చే ఆయన ఏం చేస్తాడంటే ప్రేమ దేవుని బిడ్డ ఆశీర్వదిస్తాడు. సర్వ అందరూ ఆశీర్వదించబడాలి. ఆశీర్వదించబడాలి అంటే అబ్రహాము సంతానమై ఉండాలి ఆశీర్వాదం పొందుకుంటానికి. ఆ అబ్రహాము కుమారుడిగా క్రీస్తు, ఆయన సంతానము క్రీస్తు. ఆ క్రీస్తు ప్రభు స్త్రీ ద్వారా ఈ లోకానికి వచ్చాడు. ఏమండి, అదిగో స్త్రీ యందు పుట్టెను అని ఉంది. ఆ స్త్రీ యందు పుట్టిన ఆయన్ని, ఆ పుట్టిన ఆయన్ని ఆయన విశ్వాసానికి కర్త.
ఏమండి, నమ్మకం అంటే ఈయన చూసి ఎవరైతే నమ్ముతారో, ఈయన ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే ఆయన మాట ప్రకారం ఆయన మాట వింటారో, ఆ మాట విన్నటువంటి తన పిల్లలుగా, కుమారులుగా, కుమార్తెలుగా దేవుడు అంగీకరిస్తాడు అనని యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనం మనం చూస్తామండి. ఆయన ఎందరు అంగీకరిస్తారో వారందరూ దేవుని పిల్లలవుటకు అధికారం ఇచ్చాడట. అంటే ఆ విధంగా అంగీకరిస్తే ప్రియమైన దేవుని పిల్లలరా, అప్పుడు ఆ యొక్క అబ్రహాము ద్వారా రావాలి అన్నట్టు సంతానము, ఆ సంతానమును అబ్రహాము ఇదిగో నీ నా కుమారుని నీకు కుమారుడుగా ఏం చేస్తున్నాను ఇప్పుడు లోకానికి, మరియ గర్భాన్ని లోకానికి పంపిస్తున్నా. ఏమండి, పంపిస్తున్నా. ఆయన స్త్రీ యందు పుట్టాడు. ఇప్పుడు నువ్వు పొందుకున్న ఆశీర్వాదం పొందాలి అంటే, నేను ఇస్తున్న వాగ్దానం నెరవేర్చబడాలి అంటే, ఈ సమయానికి వచ్చేటప్పటికి ఆయన ఎలా పుట్టాలి అంటే రాజుగానే పుట్టాలి, రాజుగానే పుట్టాలి, రాజుగానే పుట్టాలి. కనుక ఎందుకు రాజుగానే పుట్టాలి? రెండో సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయము పద్నాలుగు పదిహేడు వచనాల దాకా చదువుకుంటే, నిరంతరము ఏలేటటువంటి రాజు ఒక ఆయన రాబోతున్నాడు అనని ఇశ్రాయేలు ప్రజలకు దావీదుకు వాగ్దానం చేశాడు దేవుడు. అది కూడా నెరవేర్చాలి కదా. అందుకే వారి ఇరువురు కుమారుడుగా, ఆ వాళ్ళ కుమారుడుగా అని అంటే ఇప్పుడు యేసు ప్రభుకాలు ఏమవ్వాలి? తండ్రులు కదా. అలా అనుకుంటే మనం తీసుకునే భాష ఎలా ఉంటుంది? ఏదో కలయిక ద్వారా కాదు, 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 కాదు. దేవుడు అనుకున్న దాన్ని వారి ద్వారా, త్రూ the వాళ్ళ ద్వారా కన్యమరి గర్భాన ఏ పాపం లేనివాడిగా పరిశుద్ధుడిగా ఈ లోకానికి వస్తేనే ఆ పరిశుద్ధుడైనటువంటి ఆ యొక్క ఆయన ఆయన చిత్తం నెరవేర్చటానికి ఆ పంపబడిన కార్యం ఏదైతే ఉందో ఆ పంపబడిన కార్యం చేయటానికి అర్హుడు. ఆ అర్హత కలిగినటువంటి వారిగా దేవుడు పంపించి ఆ అర్హతను కోల్పోకుండా తన చిత్తాన్ని ఫుల్ఫిల్ చేయటానికి వారి ద్వారా వారికి వచ్చేసిన వాగ్దానాన్ని నెరవేర్చటానికి ఎందుకు కాలము సంపూర్ణమైనప్పుడు, పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాడు. ఎందుకు? ఎందుకు? నశించుచున్న వారిని రక్షించడానికని. ఏమండి, నశించిపోతున్నారు, వాళ్ళకి రక్షణ ఇవ్వాలి. అందుకే రక్షించబడాలి అంటే, రక్షణ ఇవ్వాలి అంటే ఆ రక్ రక్తం చిందింపబడకుండా రక్షణ లేదు, పాపానికి విమోచన లేదు. ఏమండి, ఆ పవిత్ర రక్తం చిందించటానికి ఆ కాలం పరిపూర్ణమైనప్పుడు ఆ చిత్తాన్ని నెరవేర్చడానికి యేసుని తండ్రి అయిన దేవుడే పంపించాడండి. కనుక ఆయన పంపించాడు కనుక ఆయన ఇప్పుడు ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే ఆయన చిత్తాన్ని అనుసరించి నడుస్తారో వారు ఆయన పిల్లలుగా ఉండేటటువంటి కృపనిచ్చి ఇప్పుడు ఏమంటున్నాడంటే, ఇస్తే వాళ్ళు ఆశీర్వదించబడతారు.